ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరుకు ముందు టీమిండియాకు అదిరిపోయే ప్రాక్టీస్ లభించింది.
Taste Daily. Taste the Daily.
సౌతాఫ్రికాతో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో రాణించిన టీమిండియా ముప్పై పరుగుల తేడాతో గెలుపొందింది. భీకరమైన బ్యాటింగ్తో భారత బ్యాటర్లు చెలరేగారు. బౌలర్లు కూడా అద్భుతంగా రాణించారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట నలభై పరుగుల భారీ స్కోర్ను చేసింది. ఇషాన్ కిషన్ హాఫ్ సెంచరీతో సత్తా చాటగా తిలక్ వర్మ నలభై ఐదు పరుగులు చేసి త్రుటిలో హాఫ్ సెంచరీని చేజార్చుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్ తన జోరును కొనసాగించగా అక్షర్ పటేల్ ఇరవై మూడు బంతుల్లో రెండు ఫోర్లు, రెండు సిక్సర్లతో ముప్పై ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. రింకు సింగ్ పదహారు పరుగులకే పెవిలియన్ చేరగా హార్దిక్ పాండ్యా చెలరేగాడు. అభిషేక్ శర్మ రిటైర్డ్ హర్ట్గా వెనుదిరిగాడు. అనంతరం సౌతాఫ్రికా ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల పది పరుగులు చేసి ఓటమి పాలైంది. ఎయిడెన్ మార్క్రమ్ ముప్పై ఎనిమిది, ర్యాన్ రికల్టన్ నలభై నాలుగు పరుగులు చేసి ఆకట్టుకున్నారు. భారత బౌలర్లలో అభిషేక్ శర్మ రెండు వికెట్లు తీయగా అర్షదీప్ సింగ్, శివం దూబే, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ తలో వికెట్ తీశారు. ఈ ప్రాక్టీస్ మ్యాచ్కు జస్ప్రీత్ బుమ్రా దూరంగా ఉన్నాడు.
Taste Daily. Taste the Daily.